Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ టీ టైమ్ స్నాక్గా, ఇంకా డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్టీగా, హెల్తీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా కడుపు నిండా తింటారు. మరి ఆలస్యం చేయకుండా హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. పిండిలో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ వామ, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా లేదంటే మరీ సాఫ్ట్గా లేకుండా నార్మల్గా మనం చపాతీ చేయడానికి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేగి ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటే కారం మాడిపోకుండా ఉంటుందండి. కారం వేశాక లో ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు ఫ్రై చేశాక ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ రసం పౌడర్ని కానీ లేదంటే పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని కానీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని పూర్తిగా చల్లారనివ్వాలి. కర్రీ చల్లారేలోగా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఉల్లెను ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేశాక చపాతీ పీటకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఉల్లెను పెట్టి మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు పూరి అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే చిన్న సైజు చపాతీలను ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నింటినీ ప్రిపేర్ చేసేలోగా కర్రీ చల్లారి ఉంటుందండి. అన్నింటినీ ప్రిపేర్ చేశాక ఒక చపాతీని తీసుకొని దీనిపైన కర్రీని పెట్టి ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. కుచ్చిళ్ళలాగా ఇలా ముందుకు వెనక్కి అంటూ ఫోల్డ్ చేసుకుంటే చక్కగా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేశాక కొంచెం ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మరో చపాతీని తీసుకొని దీనిపైన కూడా కర్రీని పెట్టి ఇలాగే ఫోల్డ్ చేసి తీసుకోవాలి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ప్రిపేర్ చేసిన అన్ని చపాతీలతో ఇలా మోమోస్లా ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు గిన్నెలోకి ఒక గ్లాస్ నీళ్ళను తీసుకొని స్టవ్ మీద పెట్టి నీళ్లు వేడయ్యేలోగా ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 ఇడ్లీ ప్లేట్లలో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నీళ్ళు వేడెక్కాక ముందుగా ప్లేటును పెట్టి దాంట్లో ఈ మోమోస్ను పెడుతున్నానండి. అలా కాకుండా ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేస్తున్నట్టయితే
అన్ని మోమోస్ని ఇడ్లీ స్టాండ్లోకి తీసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ స్టాండ్ని గిన్నెలో పెట్టుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేశాను కాబట్టి ఇడ్లీ ప్లేట్లలో మోమోస్ని పెట్టేలోగా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యిందండి. దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల పాటు ఆవిరికి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇవి ఇలా చక్కగా ఉడికి ఉంటాయండి. ఈ గిన్నెను తీసి పక్కన పెట్టి దీనిపైన మరొక ప్యాన్ని పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ప్లేటుకి ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి ఇడ్లీ ప్లేటుకు ఏం అంటుకోకుండా ఇలా ఈజీగా వస్తాయండి.
ప్యాన్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ముందుగా ఆవిరికి ఉడికించిన మోమోస్ని ప్యాన్లోకి తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్లో వీటిని ఫ్రై చేసి తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకును వేసుకొని మరొక వైపు తిప్పి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా అవుతుందండి. వీటిని ఇలా రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర ఇంకా కరివేపాకు వేసి వీటిని ఫ్రై చేయడం వల్ల తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ కరివేపాకు క్రిస్పీగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి. వీటిని ఇలా ఫ్రై చేశాక వేడివేడిగా సర్వ్ చేసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ రెడీ అండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా స్పెషల్గా ఏదైనా తినాలనిపిస్తే అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్లా, డిన్నర్లా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple, healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.